కొంతమందికి అప్పులు ఒక ముళ్ళు ఇక అందరూ మంచి వాళ్ళు ఇంట్లో పాపం మరి ఏ పక్క నుంచి ముళ్ళు ఉండాలి ముళ్ళు లేకపోతేనేమో భ్రష్టులు అవుతారు బట్ అప్పులు ఒక ముళ్ళుగా ఉంటుంది ఇక అది అది పీడిస్తూ ఉంటుంది ఇక అప్పులు దెబ్బకి పాపం చేయాలన్న వాంచ కోరిక ఆశ ఉత్సాహం మొత్తం అయిపోతుంది దేవునికి స్తోత్రం ఏం చేయాలనేది పాపం చేయాలనే కోరిక ఆశ ఆడవాడి మొత్తం విరిగిపోతాయి ఏది అప్పులు నేను ఏదన్నా తేడా పడ్డానంటే ఈ అప్పుల్లోనే చంపేస్తాడని దేవుడు నన్ను దేవా ఏ తప్పు చేయను నాయన నాకు ఈ బంధకాలని దించేవి ప్రభా ఏ పాపం చేయన్నాయన దేవుని ముందు మోకాళ్ళు వేస్తే ప్రభావా ఏ తప్పు చేయను అయ్యా చేసిందయిపోయినా ఏ ఇంక చేయను అయ్యా తీసేయి ప్రభా చచ్చిపోయేటట్టున్నా ప్రభావ ఆలోచించి ఆలోచించి ప్రభా అదే ఈ బరువులు ఏవి లేవనుకో ఇక ఆకెట్ల ఎగిరి పడితే మనిషిని ఆపలేం ఏదో ఒక వెయిట్ వేసి కూర్చోబెడతాడు ఆయన ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్పండి అసలు నాకు ఏ బరువు లేదు అన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి అసలు నాకు ఏ ముళ్ళు లేదు ఏ బరువు లేదు ఏ ఇది లేదు నాకు అన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి ఇంతమందిలో ఒక్కళ్ళు కూడా చేయొత్తలా అంటే నాకు తెలిసి ఎవరికోళ్ళకి అట్లా గుచ్చిపెట్టాడు అన్నమాట దేవునికి స్తోత్రం కలుగునుగా ఎంతమంది ఇప్పుడు అన్న నాకు దగ్గము నాకుంది కొంతమందికి ఒక ముళ్ళు గుర్చాడు కొంతమంది రెండు మూడు ముళ్ళు ఉన్నాయి మనుషుల వెయిట్ను బట్టి గట్టిగా ఐదారు కూడా కూర్చు పెడతారు కొంతమంది దేవునికి స్తోత్రం కనుక హల్లే నాకు ముళ్ళు నాకు కొందనాడు చేతులు ఎత్తాడు మర్యాదగా అది మీ అందరి ముళ్ళు నాకు ముళ్ళు చేసి నాకు అమ్మ లేకపోతే నేనెంత మీటి మేళంగూరేగుతున్నావు మీ అందరి వారం నాకిచ్చి పెద్ద ముళ్ళు చేసి నా కూర్చోబెట్టాడు ఇప్పుడు చెప్పండి ఇవన్నీ ఎందుకు మన శరీరమును నియంత్రించడానికి సాధన నీకు చేత అయితే చెయ్యి లేకపోతే నేను చేపిస్తాగా నేను నేర్పుతాగా అంటాడు ఆయన దావీదుకు యుద్ధమును నేర్పాడట బలమును ధరింపజేశాడట పౌలకు కూడా హెచ్చిపోకుండా నల్లగొట్టాడట బలమును ధరింపజేసాడట శక్తిని ఇచ్చాడట శక్తిని కాబట్టి ఇప్పుడు ఈ పోరాటంలో జయం పొందడానికి మనం చేయవలసినది ఏంటో దేవుడు ఇప్పుడు సూచించాడు మొత్తం మీద శరీరాన్ని అధిగమించాలి లేకపోతే అది మనల్ని నాశన వైపు నడిపిస్తుంది కన్ఫర్మేగా శరీరానుసారముగా నడుచుకోకండి అలా నడుచుకుంటే మీరు చావవలసిన వారై ఉంతురు అయితే ఆత్మానుసారముగా నడుచుకున్నాడు అప్పుడు శరీరను నెరవేర్చరు శరీరానుసారమైన మనసు మననం ఆత్మానుసారమైన మనసు జీ